అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension కోసము ఎదురు చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. ప్రతిరోజు ప్రతి చిన్న విషయం బ్రేక్ టు బ్రేక్ అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. రాని వాళ్ళు లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ బటన్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద కొట్టకపోతే కొట్టేయండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం వచ్చిన తాజా వార్త ఏంటంటే, ఇకపై వారికి రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు కట్ అనేసి లేటెస్ట్ వార్త చూసుకోవచ్చు. 23 జూన్ ఈ రోజు సాయంత్రం అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రం రెవెన్యూ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో పర్యటించారనమాట. సో అక్కడ ఒక సభలో మాట్లాడుతూ, మీడియాతో మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ప్రస్తుతం చాలామంది అనర్హులు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ఇకపై అనర్హులను గుర్తించి వారందరికీ రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లు కట్ చేస్తామనేసి చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి ఇప్పుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఏదైతే పెన్షన్ ఉందనుకో, పాత పద్ధతిలోనే మనకు రేపటిలోగా కంప్లీట్ పెన్షన్లు అయితే అందుతున్నట్టు సమాచారం అందింది. అండ్ డెఫినెట్గా రేపు 24తో లాస్ట్ డేట్ అనమాట. లేదు అంటే మనకు జూలై నెలలో ఇక బకాయి పడ్డ పెన్షన్లతో పాటు కొత్త పెన్షన్లు కలిపి ఇవ్వాలనేసి విపక్షాలు ఏదైతే ఒత్తిడి అయితే తీసుకొచ్చింది కదా, అదే విధంగా వీళ్ళు కూడా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి ప్రస్తుతానికి నిధులు అయితే ఉన్నాయి. అయితే వాళ్ళు ఫస్ట్ రుణమాఫీ ఏదైతే ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి, సో వచ్చే నెల ఫస్ట్ నుంచి దాన్ని ప్రాసెస్ అయితే చేయనున్నారు. 2 లక్షల వరకు రుణమాఫీ అని చెప్పారు కదా, సో అర్హులందరికీ అవైతే వస్తాయి డెఫినెట్గా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ పింఛన్ మాత్రం పాత పెన్షన్ మనకు 2000, 4000 పింఛను 24 రేపు వస్తుంది. రేపు రాకపోతే కనుక మనకు బకాయి పడ్డ పెన్షన్లు కొత్త జూలై నుంచి వెళ్ళి కొత్త పెన్షన్లతో కలిపి ఇస్తే అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నట్టు సమాచారం. ఎటువంటి అప్డేట్ మన ఛానల్లో పెడుతూ ఉంటాము. స్టేట్యూన్గా ఉండండి. రేపు 10 గంటల లోపు అప్డేట్ చేయండి మీరు కూడా. నేను రేపు ఏ జిల్లాలో అయినా పంపిణీ చేస్తున్న సమాచారం వస్తే డెఫినెట్గా మన ఛానల్లో పెడితే అప్డేట్ అయితే ఇస్తాను. Thanks for watching. జై హింద్. లైక్ చేయడం మర్చిపోదు రాని వాళ్ళు ఇంకా. Thanks for watching. జై హింద్.